నమస్కారం. దౌర్భాగ్య నాశక త్రయోదశి సందర్భంగా కొన్ని ప్రత్యేకమైన విధి విధానాలతో లక్ష్మీదేవిని అర్చన చేయటం ద్వారా, లక్ష్మీదేవికి సంబంధించిన ఒక ప్రత్యేకమైనటువంటి మంత్రజపం చేయటం ద్వారా జీవితంలో ఎదురయ్యేటటువంటి అన్ని రకాలైన బాధలు, కష్టాల నుంచి సులభంగా బయటపడవచ్చు. ప్రధానంగా శ్రీ మహాలక్ష్మీదేవి చిత్రపటం దగ్గర ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ పోసి తామరవత్తులతో దీపారాధన చేయటం, అలాగే బెల్లం పొంగలి నివేదన చేయటం ద్వారా లక్ష్మీ కటాక్షానికి సులభంగా పాత్రలు కావచ్చు. అలాగే శ్రీ మహాలక్ష్మీదేవికి కొబ్బరికాయ ముక్కలు నైవేద్యంగా సమర్పించి లక్ష్మీదేవికి సంబంధించిన ఒక ప్రత్యేకమైన మంత్రాన్ని దౌర్భాగ్య నాశక త్రయోదశి సందర్భంగా ఇరవై ఒక్కసార్లు పఠించాలి. ఆ ప్రత్యేకమైనటువంటి మంత్రం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. ఓం హ్రీం శ్రీం క్లీం శ్రీం లక్ష్మీ ఆగచ్చ ఆగచ్చ మమ మందిరే తిష్ట తిష్ట స్వాహ. దీన్ని శ్రేష్ఠాలక్ష్మి మంత్రం అనే పేరుతో పిలుస్తారు. ఈ మంత్రజపం చేయటం ద్వారా లక్ష్మీ కటాక్షానికి సులభంగా పాత్రులై తీవ్రమైనటువంటి ఆర్థిక ఇబ్బందులు, రుణ బాధలు వీటి నుంచి సులభంగా బయటపడవచ్చు. అలాగే శ్రీ మహాలక్ష్మీదేవికి కొబ్బరికాయ ముక్కలు నైవేద్యంగా సమర్పించడంతో పాటుగా కొబ్బరికాయకు సంబంధించిన కొన్ని ప్రత్యేకమైనటువంటి పరిహారాలు దైనందిన జీవితంలో పాటించడం ద్వారా అన్ని రకాలైన సమస్యల నుంచి సులభంగా బయటపడవచ్చు. గృహంలో శ్రీ మహాలక్ష్మీదేవి చిత్రపటం దగ్గర ఎర్రటి పుష్పాలు ఉంచి కర్పూర హారతి ఇచ్చి కొబ్బరికాయ ఒకటి తీసుకొని దాన్ని ఎరుపు రంగు వస్త్రంలో మూట కట్టి లక్ష్మీదేవి చిత్రపటం దగ్గర పూజా మందిరంలో ఉంచినట్లయితే లక్ష్మీదేవి సంపూర్ణ అనుగ్రహం కలుగుతుంది. ప్రతిరోజు కూడా పూజ చేసుకునేటప్పుడు కొబ్బరికాయ ముక్కలు పూజలో నైవేద్యంగా సమర్పించినట్లయితే అన్నప్రసాదం అనేక కిలోలు ఇష్టదైవానికి నైవేద్యంగా సమర్పించిన విశేషమైన ఫలితం కలుగుతుంది. అంతటి శక్తి కొబ్బరికాయ ముక్కల నైవేద్యానికి ఉంటుంది. అలాగే ఎండు కొబ్బరి చిప్పను పూజలో నైవేద్యంగా సమర్పించి ఆ తర్వాత ధనం దాచుకునే బీరువాలో దాచిపెట్టడం ద్వారా కూడా లక్ష్మీ కటాక్షానికి సులభంగా పాత్రలు కావచ్చు. శివారాధన చేసే వాళ్ళు ఎవరైనా సరే శివాలయానికి వెళ్ళేటప్పుడు ఒక కొబ్బరికాయ తీసుకుని వెళ్ళి పరమేశ్వరుడి పూజ దగ్గర ఆ కొబ్బరికాయను ఉంచి ఆ తర్వాత పరమేశ్వర ప్రసాదంగా ఆ కొబ్బరికాయ గృహానికి తీసుకుని వచ్చి ఒక పసుపు రంగు వస్త్రంలో మూటగట్టి ధనం దాచుకునే బీరువాలో దాచిపెట్టినట్లయితే సంపద రెట్టింపు అవుతుందని పరిహార శాస్త్రంలో చెప్పడం జరిగింది. అలాగే ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నా సరే వృత్తిపరంగా ఎదుగుదల లేక ఇబ్బంది పడుతున్న వాళ్ళు నవగ్రహ ఆలయంలో శని విగ్రహానికి నమస్కారం చేసుకుని ఏడు కొబ్బరికాయలు ప్రతి శనివారం కొట్టడం ద్వారా వృత్తిపరంగా మంచి పురోభివృద్ధి ఏర్పడుతుంది. అదేవిధంగా గృహంలో ఉన్నటువంటి వాళ్ళందరికీ నరదిష్టి ఎక్కువగా ఉన్నట్లయితే, శత్రుబాధలు ఎక్కువగా ఉన్నట్లయితే అవన్నీ పోగొట్టుకోవటానికి ఎప్పుడైనా సరే ఒక కొబ్బరికాయ తీసుకొని దానికి కాటుకతో బొట్టు పెట్టి, కాటుకతో బొట్టు పెట్టిన ఆ కొబ్బరికాయతో ఇంట్లో ఉన్న వాళ్ళందరూ దిష్టి తీయించుకొని ఆ తర్వాత ఆ కొబ్బరికాయ ఎక్కడైనా పారే నీళ్ళల్లో వదిలిపెట్టాలి, లేదా ఎవరు తొక్కని చోట చెట్టు మొదట్లో వేయాలి. ఆదాయ మార్గాలు పెంపొందింపజేసుకోవటానికి కూడా కొబ్బరికాయకు సంబంధించి ఒక శక్తివంతమైన పరిహారం ఉంది. ఆ పరిహారం ఏంటంటే, ఎప్పుడైనా సరే మంగళవారం రోజు ఒక కొబ్బరికాయ తీసుకొని దాని మీద ఎర్రటి కుంకుమతో స్వస్తిక్ గుర్తు వేసి ఆ కొబ్బరికాయ ఆంజనేయ స్వామి ఆలయంలో ఆంజనేయ స్వామికి సమర్పించాలి. ఇలా తొమ్మిది మంగళవారాలు చేస్తే దానివల్ల క్రమక్రమంగా ఆదాయ మార్గాలు పెరుగుతాయి. అనేక మార్గాల్లో ధన ఆదాయాన్ని పెంపొందింపజేసుకోవచ్చు. అదేవిధంగా చిన్నపిల్లలు చెప్పిన మాట వినకుండా మొండితనంగా ప్రవర్తిస్తున్నా కూడా వాళ్ళకి ఇరవై ఒక్కసార్లు పైనుంచి కింద వరకు కొబ్బరికాయతో దిష్టి తీసి ఆ తర్వాత కొబ్బరికాయ పారే నీళ్ళల్లో విడిచిపెట్టినట్లయితే పిల్లలు చెప్పిన మాట వినటానికి, మొండితనం తగ్గింపజేసుకోవటానికి ఈ కొబ్బరికాయ పరిహారం విశేషంగా సహకరిస్తుంది. కాబట్టి పరిహార శాస్త్రంలో కొబ్బరికాయకు చాలా ప్రాధాన్యత ఉంది. కొబ్బరికాయ అంటే అది సాక్షాత్తు పరమేశ్వరుడి శిరస్సు స్వరూపంగా గణేష పురాణంలో వర్ణించారు. కాబట్టి కొబ్బరికాయకు సంబంధించిన ఈ పరిహారాలు చేసుకుంటూ దౌర్భాగ్యనాశక త్రయోదశి సందర్భంగా కొబ్బరికాయ ముక్కలు శ్రీ మహాలక్ష్మీదేవికి నివేదన చేయటం ద్వారా లక్ష్మీదేవి చిత్రపటం దగ్గర ఎరుపు రంగు వస్త్రంలో కొబ్బరికాయ మూట కట్టి ఆ మూటను మీ పూజా మందిరంలో లక్ష్మీదేవి చిత్రపటం పక్కనే ఏర్పాటు చేసుకోవటం ద్వారా లక్ష్మీ కటాక్షానికి సంపూర్ణంగా పాత్రలు కావచ్చు. అలాగే మంత్రశాస్త్ర పరంగా దౌర్భాగ్యనాశక త్రయోదశి సందర్భంగా ఏ శక్తివంతమైన మంత్రాన్ని జపించుకుంటే లక్ష్మీ కటాక్షం సంపూర్ణంగా కలుగుతుందో ఇంకొకసారి చూద్దాం మరి. ఓం హ్రీం శ్రీం క్లీం శ్రీం లక్ష్మీ ఆగచ్చ ఆగచ్చ మమ మందిరే తిష్ట తిష్ట స్వాహ. ఈ శ్రేష్ఠాలక్ష్మీ మంత్రాన్ని పఠించండి. శ్రీ మహాలక్ష్మీదేవి అనుగ్రహానికి సులభంగా పాత్రలు కండి. స్వస్తి.